సత్యసాయి జిల్లా రాప్తాడు నియోజకవర్గం రామగిరి మండల కేంద్రంలో సోమవారం మధ్యాహ్నం మూడున్నర గంటల సమయంలో కస్తూర్బా బాలికల పాఠశాలలో ఏర్పాటు చేసిన క్రిస్మస్ వేడుకల్లో రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత ముఖ్య అతిథిగా హాజరై క్రిస్మస్ కేకును కట్ చేసి స్థానిక విద్యార్థినులకు తినిపించడం జరిగింది. అనంతరం స్థానికంగా ఉన్న తరగతి గదులన్నింటినీ కూడా ఎమ్మెల్యే పరిటాల సునీత క్షుణ్ణంగా పరిశీలించడం జరిగింది. విద్యార్థినులు ఎదుర్కొంటున్న సమస్యల గురించి కూడా స్థానిక విద్యార్థినులను అడిగి తెలుసుకున్నారు ఎమ్మెల్యే పరిటాల సునీత. ఈ సందర్భంగా రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత మీడియాతో మాట్లాడుతూ, క్రిస్మస్ వేడుకల్లో భాగంగా స్థానిక రామగిరి మండల కేంద్రంలో కస్తూర్బా బాలికల పాఠశాలలో క్రిస్మస్ వేడుకల్లో నేడు పాల్గొనడం జరిగిందని, విద్యార్థినులతో ప్రత్యేకంగా మాట్లాడడం జరిగిందని, స్థానిక కస్తూర్బా బాలికల పాఠశాలలో మినరల్ వాటర్ ప్లాంట్ సరిగా పనిచేయడం లేదని తన దృష్టికి తీసుకురావడం జరిగిందని, వీలైనంత తొందరలో ఈ మినరల్ ప్లాంట్ కూడా రిపేర్ చేస్తామన్నారు. అనంతరం రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత స్థానిక ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఏర్పాటు చేసిన క్రిస్మస్ వేడుకల్లో కూడా రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత ముఖ్య అతిథిగా హాజరై ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఏర్పాటు చేసిన కేకును కట్ చేసి విద్యార్థినులకు తినిపించడం జరిగింది. అనంతరం అక్కడ ఏర్పాటు చేసిన సమావేశంలో రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత మాట్లాడుతూ, విద్యార్థిని దశలో ఉన్నప్పుడు సెల్ ఫోన్ అధికంగా ఉపయోగించడం వల్ల ఎటువంటి ఉపయోగాలు ఉండవని, విద్యార్థినులు ఈ అంశాన్ని దృష్టిలో ఉంచుకొని ఉన్నత స్థితికి చేరుకోవాలంటే విద్యార్థి దశ నుంచే కష్టపడి చదువుకోవాలని జూనియర్ కళాశాలలో క్రిస్మస్ వేడుకలో విద్యార్థినులకు తెలపడం జరిగింది రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ జూనియర్ కళాశాలలోని అధ్యాపకులు, విద్యార్థినులంతా కూడా పాల్గొన్నారు. ఈ విధంగా రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత రామగిరి మండల కేంద్రంలోని కస్తూరిబా బాలికల పాఠశాలలోను ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఏర్పాటు చేసిన క్రిస్మస్ వేడుకల్లో రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత ముఖ్య అతిథిగా హాజరు కావడం జరిగింది.